హలో అండి, ములమాకు పిట్టు అదేనండి, పిట్టు తయారు చేస్తారు కదా. నేనైతే ములమాకుతో పిట్టు తయారు చేశానన్నమాట. ఈ ములమాకు పిట్టు ఆడవారి ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఈ విధంగా నెలకొకసారి ములమాకు పిట్టు చేసుకుని తింటే చాలా మంచిదన్నమాట. వీడియోలోకి వెళ్ళే ముందుగా welcome back to my channel Godavari అమ్మాయి అరుణ. ముందుగా ఒక తడి క్లాత్ తీసుకున్నాను. దానిలోకి ఒక కప్పుడు వరి నూక తీసుకున్నానండి. ఈ ములమాకు పిట్టుని చాలా మంది వరిపిండితో చేస్తారంట, కానీ నేను వరి నూకతో చేశానన్నమాట. ఇప్పుడు దీనిలోకి కొంచెం ములమాకునైతే తీసుకున్నానండి. దీనిని ఒకసారి వాష్ చేసేసి ఈ నూకలోకి అయితే వేసేసాను. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ దీనిని తడి చేసుకోవాలన్నమాట. ఇలా మొత్తం అంతా కూడా తడి చేసుకున్న తర్వాత చుట్టూరు కూడా మిగిలిన క్లాత్ ఉంటుంది కదండి, అదైతే క్లోజ్ చేసేసుకోవాలి. ఇలా క్లోజ్ చేసుకున్న తర్వాత ఆవిరి పట్టడం కోసం ఆయకుడుము వేసే పాత్ర ఉంటుందండి, ఆ స్టాండ్ మీద అయితే పెట్టేసాను. అలా కాకుండా ఇడ్లీ పాత్రలో పెట్టి కూడా చేసుకోవచ్చు. ఆవిరి పట్టించడానికి ఆయకుడుము పాత్ర అడుగు భాగంలో కొన్ని వాటర్ అయితే వేసానండి. ఇప్పుడు దీనిని స్టవ్ మీద పెట్టి 10 నిమిషాల పాటు ఆవిరి పట్టించాలండి. హైలో పెట్టకుండా మీడియం ఫ్లేమ్ లో పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలన్నమాట. ఇప్పుడు 10 నిమిషాల తర్వాత ఒక బౌల్ తీసుకుని ఇలా ఉడికించుకున్న నూకనైతే ఈ బౌల్లోకి వేసేసుకోవాలండి. దీనిలోకి ఇప్పుడు యాడ్ చేయవలసినవి, కప్పుడు నూకకి అరకప్పు బెల్లం తురుము వేసుకోవాలి. 2 స్పూన్ల కొబ్బరి తురుము కూడా వేసుకోవాలి. ఫ్లేవర్ కోసం ఇలాచీని దంచి ఇలా వేసుకోవాలన్నమాట. ఇవన్నీ కూడా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిని ఏం చేయాలంటే ముందుగా ఆవిరి పట్టించుకున్న క్లాత్ ఉంది కదండి, మనం కలుపుకున్న మిశ్రమాన్ని ఆ క్లాత్ లో వేసేసుకోవాలి. ఇలా క్లాత్ లో వేసుకున్న తర్వాత పైన కొన్ని నీళ్లతో అయితే ఇలా తడుపుకోవాలన్నమాట. ఇలా వాటర్ జిమ్ముకున్న తర్వాత ఇదంతా ఒకసారి కలిసేలా కలుపుకోవాలి. ఈ క్లాత్ ని ఇలా క్లోజ్ చేసేసుకుని ఇంకొక 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా 2 సార్లు ఉడికించుకోవడం వల్ల మనం కలిపిన బెల్లం, కొబ్బరి తురుము, ఇలాచి అన్నీ కలిసి ఇక్కడ బెల్లం ముక్కలు అనేవి తగలకుండా బాగుంటుందన్నమాట. బేసిక్గా ఆడవారికి నడుము నొప్పి ఎక్కువగా వస్తూ ఉంటుంది కదండి, అలాంటప్పుడు ములమాకు అందుబాటులోనే ఉంటుంది కనుక కుదిరినప్పుడల్లా ఇలా చేసుకుంటే బాగుంటుందన్నమాట. ఈ ములమాకు పిట్టిలో నువ్వుల నూనె వేసుకుని తిన్నా బాగుంటుంది, లేదా కరిగించుకున్న నెయ్యి వేసుకుని తిన్నా చాలా బాగుంటుందండి. మరి నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి సపోర్ట్ చేసేయండి. Thanks for watching. Bye bye.